హాయ్ ఫ్రెండ్స్, మేమైతే సాయిబాబా గుడికి వచ్చామండి. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఊటీ దగ్గర కున్నూరు కున్నూరు అనే ఏరియా ఉంది. అక్కడైతే సాయిబాబా గుడి టెంపుల్కి అయితే వచ్చామండి. చూపిస్తా రండి చూద్దాం. ఇక్కడంతా మొత్తం పైన కొండ మీదనే సాయిబాబా గుడి టెంపుల్ అనేది ఉండేది. ఎటు చూసినా కొండ పైన దేవుడు ఉన్నాడు. ఇక్కడ ఎంట్రన్స్ లోనే శ్రీకృష్ణ విగ్రహం ఉంది. ఇక్కడ ఫ్లవర్ చూడండి, తామర పూలు కూడా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, తామర పూలు మొగ్గలు కొంచెం ఒకటి ఇచ్చింది ఉంది. అటు సైడ్ కూడా ఉన్నాయి. కలర్ చూడండి, ఇది వేరే కలర్ చేంజ్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, సాయిబాబా గుడి అయితే మరి పైకి వచ్చాము. టెంపుల్ పైకి చూపిస్తున్నా. అంతా చూడండి, కొండ ఏరియా మొత్తం కొండ పైన ఉన్నట్టు సాయిబాబా టెంపుల్. ఫ్రెండ్స్, ఇదైతే చెట్టు అయితే నాకేం తెలియదు, కానీ చూడు కాయలు ఉన్నాయి, ఫ్లవర్స్ కూడా పూసినవి. ఏం చెట్టు మళ్ళీ తెలియదు నాకు పేరు మాత్రం. చాలా బాగుంది చూడండి. చూడడానికి అయితే మామిడికాయ లెక్క ఉంది, కానీ మామిడికాయ అయితే కాదు, పత్తి విత్తనం లెక్క కూడా ఉంది. ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్ చెట్టు చూడడానికి అందంగా. పూలు చిట్టు చామంతివి, ఫ్లవర్స్ కూడా చాలా బాగుంది. ఇది కూడా చెట్టు కూడా బాగుంది. ఇష్టం.